అందరికీ నమస్కారం. ఈరోజు బాలరాముని చెంత నుండి వచ్చినటువంటి Ayodhya akshintalu ఇంటి ఇంటికి పంచే కార్యక్రమం అనేది జరుగుతున్నది. Kodanda Raamaalayam housing board Kadapa నుండి ఈ కార్యక్రమము ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. చాలా భక్తి శ్రద్ధలతో, కోలాటంతో మరియు భజనతో ఇంటింటికి కూడా అక్షింతలను పంపిణీ చేస్తున్నారు. ఈ అక్షింతల్లో మనం ఇంట్లో కొన్ని అక్షింతలను తయారు చేసుకొని ఈ Ayodhya akshintalu మిక్స్ చేసుకోవాలి. వీటిని ఏం చేయాలి అంటే 22 జనవరి అయోధ్యలో శ్రీ బాలరాముని వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో మనము ఇంట్లో వాళ్ళందరం కూడా స్నానాలు చేసి గుడికి వెళ్ళటం లేదా ఇంట్లోనే పూజ చేసుకొని అందరం కూడా ఆ శ్రీరాముని ఆశీర్వాదం తీసుకున్నట్లు ఆ అక్షింతలను మనము తలపైన చల్లుకోవాలి. వీటిని పిల్లల్ని దీవించడానికి, పెళ్లి రోజున మరియు భర్త ఆశీర్వాదం తీసుకోవటానికి మరియు బీరువాలో కూడా వీటిని మనము ఉంచుకోవచ్చు. ప్రతి ఇంటిలో కూడా ఈ Ayodhya akshintalu అనేటువంటివి ఉండాలి. అక్షింతలను ఆశీర్వాదానికి ఉపయోగించిన తర్వాత కింద పడిన అక్షింతలను తొక్కకుండా వాటిని జాగ్రత్తగా తీసి చేత్తో ఏరి వాటిని తులసి చెట్టు మొదల్లో మనము వేయవచ్చు. తొక్కని ప్రదేశంలో వేయాలి. 22వ తారీఖు అందరూ కూడా సాయంత్రము 5 దీపాలను ఇంట్లో వెలిగించాలి. అందరూ కూడా అక్షింతలను తప్పకుండా భగవంతుని యొక్క శ్రీరామచంద్రుని యొక్క ఆశీర్వాదము తీసుకోవాలి. అక్షింతలతో ఆశీర్వాదాన్ని పొందాలి. అందరూ కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకుంటూ భక్తితో 22వ తారీఖు వరకు కూడా రామచంద్ర ప్రభువుని మనము మనసులో స్మరించుకుంటూ ఉందాము. అందరం కూడా 22వ తారీఖు వరకు మనం వెయిట్ చేద్దాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఆ అయోధ్య రాముని ఆశీర్వాదంతో అందరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా ఉండాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.